26/5/2024న గౌరవనీయులు పెద్దలు బడిగించల చౌడయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుమార్తె అయినటువంటి తిరుపతి పట్టణం ప్రపంచంలోనే అతి ప్రాముఖ్యమైన నగరం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉన్నటువంటి పట్టణం తిరుపతి. తిరుపతి పట్టణంలోని ప్రముఖ వైద్యశాల సిమ్స్ వైద్యశాలలోని ప్రముఖ డాక్టర్ సుగుణ గారు, వారి శ్రీవారు డాక్టర్ కార్తిక్ గారు, అన్నమయ్య జిల్లా పీలేరు ప్రభుత్వ ప్రముఖ డాక్టర్ కార్తీక్ గారు, డాక్టర్ సుగుణ గారి చెల్లెలు డాక్టర్ జ్యోతి గారు, డాక్టర్ జ్యోతి గారి శ్రీవారు డాక్టర్ నాగార్జున గారు నేడు జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం సందర్శించి వృద్ధులకు, దివ్యాంగులకు, బాలబాలికలకు అద్భుత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయనున్నారు. మరి కాసేపట్లో వారి చేతుల మీదుగా అద్భుత అన్నదాన కార్యక్రమం స్వయంగా వడ్డించనున్నారు. జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం. 26/5/2024 సంవత్సరమున నేడు ప్రపంచంలోనే అతి ప్రధాన పట్టణమైన తిరుమల తిరుపతి దేవస్థాన వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి తిరుపతి నగరంలోని ప్రముఖ వైద్యశాల సిమ్స్ ఆసుపత్రి ప్రముఖ డాక్టర్ తిరుపతి పట్టణం ప్రముఖ వైద్యులు డాక్టర్ సుగుణ గారు, అలాగే వారి శ్రీవారు అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణం ప్రముఖ ప్రభుత్వ వైద్యులు డాక్టర్ కార్తీక్ గారు, అలాగే డాక్టర్ సుగుణ గారి చెల్లెలు డాక్టర్ జ్యోతి, అలాగే డాక్టర్ జ్యోతి గారి శ్రీవారు డాక్టర్ నాగార్జున నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం సందర్శించి నేడు అద్భుతమైన మహా గొప్ప అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా నేడు వృద్ధులకు, దివ్యాంగులకు, బాల బాలికలకు అద్భుతమైన మహా గొప్ప అన్నదాన కార్యక్రమం గౌరవనీయులు కీర్తిశేషులు బడిగింజల చౌడయ్య గారి మూడో వర్ధంతి సందర్భంగా వారి కుమార్తె అయినటువంటి తిరుపతి పట్టణం ప్రముఖ వైద్యులు డాక్టర్ సుగుణ గారు, వారి శ్రీవారు డాక్టర్ పీలేరు పట్టణం ప్రభుత్వ వైద్యులు డాక్టర్ కార్తీక్ గారు, అలాగే డాక్టర్ సుగుణ గారి చెల్లెలు డాక్టర్ జ్యోతి గారు, డాక్టర్ జ్యోతి గారి శ్రీవారు డాక్టర్ నాగార్జున గారు జీవనజ్యోతి ఆనంద నిలయం సందర్శించి అద్భుత అన్నదానం.